హలో అండి అందరికీ, మీ గల్లీలో ఫస్ట్ డే వినాయకుని పూజ ఎలా జరుపుకున్నారు? ఇంకా నా విషయం చెప్పనా, మా గల్లీలో గణేషుని పూజ అయితే ఫస్ట్ డే చాలా బాగా జరిగింది. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఫస్ట్ డే కాబట్టి చాలా మందే వచ్చారు, పంతులే కొంచెం లేటుగా వచ్చారు. ఇంకా మా గల్లీ గణపయ్యకి అయితే పూలమాల అయితే వేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి కలశం కోసం వైట్ క్లాత్ పైన బియ్యం పరిచేసి ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా పంతులు పూజ కూడా స్టార్ట్ చేశారు. ఒకసారి ఈ పాపను చూడండి. ఈ పాపను చూస్తే నన్ను నేను చూసుకున్నట్టు ఉంటుంది. ఎందుకంటే నా చిన్నప్పుడు కూడా మా ఊర్లో వినాయకుని దగ్గరికి ఎవ్వరు వచ్చినా సరే ఫస్ట్ కుంకుమ బొట్టు పెట్టడానికి, పసుపు పెట్టడానికి ముందుండేదాన్ని. అది కూడా పోటీలు పడి మరి పెట్టేవాళ్ళం. ఇప్పుడు వీళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
సర్వమంగళ మాంగళ్యే శివ సర్వసాధ్యే శరణ్యే దేవి నారాయణ నమోస్తుతే. కాంత కళ్యాణ.
అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే గణపైకి కోరుకున్నా. హారతి అయితే వచ్చేసింది, నాతో పాటు మీరు తీసుకోండి. నేను ఇంట్లో చేసిన మట్టి గణపైన అయితే మా లక్కి వినాయకుని దగ్గర అయితే పెట్టేశాడు. నా చేతులతో చేసిన మట్టి గణపైన అయితే ఈ నైన్ డేస్ అయితే మంచి పూజలు అయితే అందుకుంటాడు. ఇంతకన్నా అదృష్టం ఇంకేం కావాలని అయితే ఫీల్ అయ్యాను. అవును, నిజం చెప్పండి, వినాయకుడి గారి ప్రసాదం అంటే ఎంతమందికి ఇష్టం? ఇదంతా పక్కన పెట్టేసి మా గల్లిక గణేషుని ఫస్ట్ డే పూజ అయితే చాలా బాగా జరిగింది.